రైతు సోదరులందరికీ నమస్కారం. రైతులు ఇక్కడ ఎవరైతే ఇక్కడ చూడండి, ఎకరం ఉండి 2 ఎకరాలు కనివ్వచ్చు, 3 ఇంకా 4, 5 ఎకరాలు ఉండి ఇంకా మీకు raythubandhu డబ్బులు రాకపోతే ఈ వీడియో మీకోసమే అండి. ఖచ్చితంగా ఈ వీడియోలను అయితే మీకైతే తెలియజేస్తాను. ఇంకా ఎందుకు రాలేదు, మరి ఎప్పుడు వస్తాయి మీకైతే పూర్తిగానైతే వివరిస్తాను. అలాగే గృహజ్యోతి గురించి అయితే మరొక న్యూస్ అయితే రావడం జరిగింది ఈరోజు అయితే. గృహజ్యోతి వచ్చేసి వచ్చే నెల 1 తారీఖు నుంచి అయితే మీకైతే ఈ పథకం అనేది అయితే ఏదైతే ఉందో ఆ పథకం సంబంధించింది అయితే అమలు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ అయితే 6 పథకాల గురించి అయితే గ్యారంటీ ఇవ్వడం జరిగింది. అందులో ఈ పథకం వచ్చేసి అయితే అమలు చేయబోతున్నారు అయితే స్పష్టం చేసింది. వచ్చేసి మీకైతే ప్రూఫ్తో సహా raythubandhu ఏదైతే ఉందో అలాగే రైతు రుణమాఫీ అండి, దీని గురించి కూడా ఈరోజైతే మరొక అప్డేట్ అయితే వచ్చింది. తీపి కబురు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తారని 100 రోజులైతే గడువు అయితే పెట్టడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ అనేది 6 పథకాలు అయితే హామీ ఇచ్చినట్టయితే అందరికీ తెలిసిందే. అయితే ఒక పథకం అనేది ఇప్పటికైతే అమలు చేశారు. ఇంకా మరొక పథకం ఏదైతే ఉందో గృహజ్యోతి అనేది వచ్చే నెల 1 తారీఖు నుంచి అయితే దీనిని కూడా అమలు చేయబోతున్నారు. 200 యూనిట్లు అయితే మీకు ఉచిత విద్యుత్ నెరవేరబోతుంది. అయితే ఏదైతే ఇప్పుడు గృహజ్యోతి గురించి ఇచ్చారో మీకైతే కొన్ని డౌట్స్ ఉండవచ్చు. మేము కరెంటు బిల్లు కట్టాలా వద్దా అని అయితే చాలామంది అడుగుతున్నారు. మీరైతే కరెంటు బిల్లు అయితే కట్టండి ఈ నెలకు సంబంధించి. వచ్చే నెల ఏదైతే ఉందో మా ఉచిత పేదలకు ఇంకా స్కూళ్ళకు కానివ్వచ్చు, ప్రతి ఒక్కరికైతే అనేది అయితే మీరైతే ఈ మంత్ బిల్ అయితే పే చేసేయండి. వచ్చే నెల నుండి అయితే ఈ పథకం అనేది అమలు చేయబోతున్నారు. 200 యూనిట్లకు సంబంధించి విద్యుత్. రైతు రుణమాఫీ గురించి అయితే రోజుకొక న్యూస్ అయితే రావడం జరుగుతుంది. రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అమలు చేసే నేపథ్యంలో అయితే ప్రభుత్వం అయితే సూచిస్తున్నారు. నిధుల సమీకరణ అయితే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా 40,000 కోట్ల రూపాయలైతే నిధులైతే విడుదల చేస్తున్నారు. వారికి బ్యాంకుల అప్పులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అయితే ఏవైతే రైతులు ఒక డౌట్ అయితే ఉండవచ్చు, మీకు ఏదైతే ఇంట్రెస్ట్ అసలు అయితే ప్రభుత్వం అయితే చెల్లించేస్తుంది. మీకు ఎంత అంటే ఇప్పుడు ఒక 3 లక్షలు ఉన్నదనుకోండి, 2 లక్షలు మాత్రం మాఫ్ అవుతాయి.
20% వరకు తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. 2 లక్షల లోపు మొత్తం రుణం లెక్కగట్టి 2 లక్షల వరకు అయితే మాఫీ చేయనున్నారు.
లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.